చెమట్ల కారిపోతున్నా, కంపు కొట్టేస్తున్నా, ముద్దులు పెడతా తిరిగాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ముప్పై అరవై ఏళ్ల వయసులో చంద్రబాబు నాయుడు పాదయాత్ర చేశాడు.
హ్మ్. అవును.
కసి, అధికారం అన్న కసి.
అవును. అధికారం కోసం. హ్మ్.
నేను రోడ్డు మీదకి వెళ్తే జనాలు అందరి మీద పడిపోతారు కాబట్టి నేను పాదయాత్ర చేయను అనేవాడు లీడర్ ఏంది?
హ్మ్.
జ జగన్కి వెనకాల పడలేదా?
అవును.
చంద్రబాబు వెనకాల పడలేదా?
ఎందుకు పడరు?
నేను రోడ్డు మీదకి వెళ్ళగానే మీద పడిపోతారంటే పడలేదా?
రాజశేఖర రెడ్డికి ప పడలేదా? హ్మ్.
నేను వెళ్ళగానే పడిపోతారు కాబట్టి నేను వెళ్ళట్లేదంటే ఇంక నువ్వే నాయకుడివి?
హ్మ్.
వాళ్ళ కోసమే కదా నువ్వు చెప్పేది.
హ్మ్.
ఇంకోటి, ఏ యువతరానికి ఆల్టర్నేటివ్ ప్రణాళిక నేను చెప్పగలిగాడు ఇవాళ దాకా?
హ్మ్.
ఏం ప్రణాళిక చెప్తున్నాడు?
హ్మ్. ఈయనకంటూ ఏం లేదు ప్రణాళిక.
ఒక్క ప్రణాళిక ఉంది? ఏమీ లేదు.
అంటే ఇండివిడ్యువల్‌గానే ఏం లేదు.
నాకు jagan నచ్చలేదు అన్నది ఒక్కటే ప్రణాళిక.
అంతే. అది ప్రణాళిక ఎలా అవుతది?
jagan ఏది చేసినా నేను వ్యతిరేకిస్తానన్నదే ప్రణాళిక.
హ్మ్.
చంద్రబాబు ఏది చేసినా రైట్ అనేదే ప్రణాళిక.
హ్మ్.
ప్రస్తుతం నాకు కనబడుతున్నది ఏంటంటే ఆయనలో ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ విపరీతం అయిపోయింది.
అవును. అవును. హ్మ్.
నేనే ఓడిపోవడం ఏంటి రెండు, నేనే ఓడిపోవడమే, నేనే ఓడిపోవడమే, నేనే ఓడిపోవడమే అని రోజు ఎదురుకుండా అద్దం ముందు కూర్చుని ఉంటాడు.
హ్మ్. వాస్తవానికి మొన్న మండపేట, అరకు ఎప్పుడైతే ప్రకటించుకుందో తెలుగుదేశం పార్టీ వెంటనే ఈయన రాజోలు, రాజానగరం అభ్యర్థులను ప్రకటించేశారు. ఇప్పుడు ఇరవై నాలుగు స్థానాల్లో ఐదుగురు అభ్యర్థులను ప్రకటించారు. అందులో ఏంటంటే కొత్తగా ఏం లేదు. ఇప్పుడు తెనాలి ఎప్పటి నుంచో అనుకుంటున్నదే. నెల్లిమర్ల ఒకటి కొత్తగా ప్రకటించారు. కాకినాడ రూరల్, అనకాపల్లి అది కూడా ఆయన జాయిన్ అయ్యారు కాబట్టి కొణతాల రామకృష్ణ ప్రకటించి ఉండుంటారు. ఇంకా తెనాలి ఇవి రాజానగరం రెండు మనకు. మొన్న అనుకున్న రాజోలుకు సంబంధించి ప్రకటించలేదు. అసలు పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారో ప్రకటించలేదు. ఇరవై నాలుగులో కేవలం ఐదే ప్రకటించి మిగిలినవి వదిలేయడం ఏంటి? ప్రిపేర్డ్గా లేరా? లేదంటే అందులో కూడా టీడీపీ ఇన్వాల్వ్మెంట్ ఏమన్నా ఉంటుందా?
టీడీపీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది ఖచ్చితంగా అందులో. ఇప్పుడు ఎక్కడో ఎందుకు పార్లమెంట్ స్థానాలు మూడు ఎందుకు ప్రకటించలా?
హ్మ్.
ఆ పేర్లు రేపు పొద్దున్న అవుతారు కదా. మూడిట్లో సానా సతీష్ బయట నుంచి వచ్చినోడే, పార్టీని నమ్ముకున్నోడు కాదు.
అవును. హ్మ్.
అతని పేరేంది? బాల బాలశౌరి, అతను బయట నుంచి వచ్చినోడే.
హ్మ్. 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 ఇక్కడ. హ్మ్. హ్మ్.
ఇతని మనిషి ఎవరున్నారు అందులో?
హ్మ్.
నాగబాబు ఒక్కడు అనకాపల్లిస్తే, అది తప్పించేముంది అందులో?
అనకాపల్లి అంటున్నారు. ఆ మూడు. హ్మ్.
కొన్ని నాగబాబు కూడా మొదట్లో తిరగల, ఈ మధ్యన తిరుగుతున్నారు మళ్ళీ జనసేనకి.
హ్మ్. అది అది కూడా ఈయన కొణతాల చేరారు కాబట్టి ఈయన సపోర్ట్ అడుగుతున్నారు, గెలుస్తారు.
అది కాదు, పార్టీ తరపున కూడా మొదట్లో అప్పట్లో తిరిగేసి రెండు వేల పంతొమ్మిదికి ముందు, ఆ తర్వాత శాంతం వదిలేసి తన పని తను చూసుకున్నారు.
అవును. అవును. హ్మ్.
మళ్ళీ ఈ మధ్యన తిరగడం ప్రారంభించారు, అంతే కదా.
అవును. అవును. అవును.
ఆయనకి సీటు ఇచ్చారు, సరే.